Welcome to K C News Today.
Eluru జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ మనోజ్ కుమార్తె, అమరావతి బ్రాండ్ అంబాసిడర్, వైద్య విద్యార్థిని అంబుల వైష్ణవి సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మంగళవారం ఓ వీడియోను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, కూటమి నేతలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ప్రతినిత్యం అమరావతి అభివృద్ధి కోసం అలాగే రాష్ట్ర భవిష్యత్తు కోసం నిరంతరం కష్టపడుతున్నానని ఆశిస్తూ, అలాగే చంద్రన్న గారి నియమాలను పాటిస్తూ ఇంకా మరిన్ని రోజుల్లో ఇంకా ఎక్కువ కృషి చేస్తానని చెప్పి తెలుపుకుంటూ, మరి మీ అందరి ఆశీస్సులు నాకు కూడా ఇస్తారని కోరుకుంటున్నాను. రాత్రింపగళ్ళు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం నిరంతరం కృషి చేస్తున్న ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, బీజేపీ సభ్యులు ప్రతి జనసేన బీజేపీ సభ్యులు ప్రతి ఒక్కరికి, అలాగే అందరికీ అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా కృతజ్ఞతలు తెలుపుతూ వాళ్ళకి ఈ మా మా వంతు మేము కూడా ప్రోత్సహిస్తామని చెప్పి తెలుపుతున్నాను. ఇలాగే రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు కూడా అమరావతి రాజధానికి ప్రతి ఒక్కరూ నూట పదహారు రూపాయలు మీకు తోచినంత సహాయం చేసి అమరావతిని మరింత ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఇంకొకసారి ప్రతి ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.